మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన జయంతిని మన పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాము. ఆనాడు మహానేత ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా, వర్గాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాన్ని అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి గారు. అందులో భాగంగా ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఖచ్చితంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆయన్ని తలుచుకొని మనమందరూ ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.